విహారీ ఆఫీస్కి రెడీ అయి కిందికి వస్తూ ఉంటే అల్లుడు కంగ్రాచులేషన్స్ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఎందుకు మోయా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు మనకి బ్యాంకర్స్ లోన్ అప్రూవల్ చేసినట్టు మెయిల్ పంపించారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎంత లోన్ శాంక్షన్ చేశారు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. 1 crore Vihari గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ వాళ్ళు కంప్యూటర్లో అమౌంట్ పడిందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేసి బ్యాంకర్సు అమౌంట్ని విహారీ అకౌంట్కి ఇనిషియేట్ చేశారు, మీరు రెడీగా ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను రెడీగా ఉన్నాను అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ ఒక అతన్ని పక్కన పెట్టుకొని అమౌంట్ అంతా కూడా తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి సుభాష్ పక్కనున్న మనిషిని అడుగుతూ ఉంటే సక్సెస్ సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చారుకేశ అమౌంట్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఏమైంది మోయ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అమౌంట్ మన అకౌంట్లో కనిపించట్లేదు అల్లుడు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటే లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.